చాలా అంటే చాలా రుచిగా బంగాళాదుంపతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. బంగాళాదుంపతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా కడాయి పెట్టేసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు నీళ్లు తీసుకోవాలి. నీళ్ళలోకి కొంచెం ఉప్పు వేసుకోండి. నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు మనం ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు బియ్య పిండి తీసుకోవాలి. పొడి బియ్య పిండి 2 కప్పుల నీళ్ళకి 2 కప్పుల వరకు బియ్య పిండి తీసుకోవాలి. అంటే నీళ్ళు ఎంత అయితే తీసుకున్నామో పిండి కూడా అంతకు సమానంగానే తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోకూడదు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండిని వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. పిండి చల్లారిన తర్వాత పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు ఎలాంటి నీళ్లు వేయకుండా కలుపుకోవాలి. అలాగే ఇక్కడ నేను బంగాళాదుంపలను కూడా ఉడికించుకున్నానండి. చిన్న బంగాళాదుంపలు అంటే 2 మీడియం సైజ్ బంగాళాదుంపల్ని ఉడికించుకున్నాను. ఉడికించుకునేటప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించుకున్నానండి. ఇప్పుడు ఈ బంగాళాదుంపని చక్కగా మెదిపేసుకోవాలి. మీరు గ్రేటర్ సహాయంతో అయినా తురుముకోండి, లేకపోతే చేత్తో అయినా మెదిపేసుకోవచ్చు. ఇక్కడ మనం బంగాళాదుంప కాంబినేషన్తో బోండాల్లాగా అదేనండి పునుగుల్లాగా తయారు చేసుకుంటున్నాం అనమాట. చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా మెదుపుకున్న బంగాళాదుంపలోకి పావు చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, అస్సలు స్కిప్ చేయొద్దు. అలాగే కరివేపాకు వేసుకోండి. కరివేపాకుతో పాటు కొంచెం కారం కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను జీలకర్రకు బదులు జీలకర్ర పొడి వేసుకుంటున్నానండి. జీలకర్ర పొడి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని, ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ బంగాళాదుంప ఉడికించుకునేటప్పుడు కూడా ఉప్పు వేసుకున్నాను కాబట్టి కొంచెమే వేసుకున్నాను. అలాగే కొత్తిమీర వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. అలాగే ఇందాక ఉడికించుకున్నాం కదా బియ్య పిండిని కూడా ఈ విధంగా చక్కగా చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. అలాగే బంగాళాదుంపల్ని మెదిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ రెండింటిని మళ్ళీ కలుపుకోవాలండి. కొంచెం టైం అనేది మనకి ఎక్కువ పడుతుంది. ఈ బియ్య పిండి ముద్ద అలాగే ఈ బంగాళాదుంప స్టఫింగ్ అనేది చక్కగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బోండాలాగా తయారు చేసుకోవాలి.
ఈ బోండాలన్నింటినీ ఒకేసారి తయారు చేసుకోవాలండి. అదేనండి ఈ పునుగులన్నింటినీ. ఈ బియ్య పిండి అలాగే బంగాళాదుంప కాంబినేషన్తో పునుగులు సూపర్ అంటే సూపర్గా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారు. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, చాలా రుచిగా ఉంటాయి అల్లం వెల్లుల్లి పేస్ట్ కాంబినేషన్తో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకొని నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత ఈ విధంగా మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న ఈ పునుగుల్ని నూనెలో వేసుకొని మంచిగా వేయించుకోవటమే. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటాయండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు వేరొక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు మిగిలిన పునుగులను కూడా ఇదే విధంగా నూనెలో వేసుకొని వేయించుకోవాలండి. మీకు నచ్చిన చట్నీతో తీసుకోవచ్చండి. మరి మీ అందరికీ బియ్యపిండి బంగాళాదుంప కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ పునుగులు కానీ బోండాల రెసిపీ వీడియో కానీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.